90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Bollywood star hero Devara hero Saif Ali Khan పైన తీవ్ర దాడి జరిగింది. అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కత్తులతో దాడి చేశారు సైఫ్ అలీ ఖాన్ పైన. దీంతో ఆయన తీవ్ర గాయాల పాలై ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నారు. ముంబైలోని సైఫ్ అలీ ఖాన్ ఇంటి వద్ద ఈ యొక్క భీభత్సం జరిగింది. అర్ధరాత్రి సుమారు 2:30 ప్రాంతంలో ఈ యొక్క దారుణమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఆ సమయంలో సైఫ్ అలీ ఖాన్తో పాటుగా సైఫ్ అలీ ఖాన్ భార్య కరీనా కపూర్తో పాటు పిల్లలు, కుటుంబ సభ్యులందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లోకి చొరబడ్డటువంటి ఈ దుండగులు విచక్షణ రహితంగా సైఫ్ అలీ ఖాన్ పైన కత్తులతో దాడికి తెగబడ్డారు. దీంతో తీవ్ర గాయాల పాలైనటువంటి సైఫ్ అలీ ఖాన్ని ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి పనిచేసేటువంటి వ్యక్తులు. ప్రస్తుతం ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు సైఫ్ అలీ ఖాన్. దీంతో ఒక్కసారిగా బాలీవుడ్ కంగుతింది. సైఫ్ అలీ ఖాన్ లాంటి స్టార్ హీరోకి ఇలాంటి పరిస్థితి రావడం పట్ల ఒక్కసారిగా తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఏంటి స్టార్ హీరో పైన కత్తులతో దాడి ఏంటి అనేటువంటి ఒక దిగ్భ్రాంతికి గురవుతున్నారు ఉదయం లేవడంతో ఈ వార్త చూసినటువంటి ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరగడానికి గల కారణాలు ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి సమాచారం మేరకు అక్కడికి సైఫ్ అలీ ఖాన్ ఇంటికి దొంగతనానికి వచ్చినటువంటి దుండగులు, ఇంట్లోకి చొరబడి దొంగతనానికి వచ్చినటువంటి దుండగులు అక్కడ ఉన్నటువంటి వస్తువులను లేదా బంగారు నగలను ఏదో ఒకటి కాజేయడానికి వచ్చినటువంటి దొంగలు అక్కడికి ఇంట్లోకి చొరబడ్డంతో ఇంట్లో ఉన్నటువంటి పని మనుషులు లేదా సిబ్బంది ఆ దొంగలను గుర్తించి అర్ధరాత్రి ఆ సిబ్బంది సైఫ్ అలీ ఖాన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో సైఫ్ అలీ ఖాన్ అదేవిధంగా సిబ్బంది కలిసి ఆ దొంగలను పట్టుకునేటువంటి క్రమంలోనే, ఇంట్లోకి చొరబడ్డటువంటి ఆ దొంగలను పట్టుకునేటువంటి క్రమంలోనే ఎదురు దాడికి దిగి ఆ దుండగులు తమ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలతో సైఫ్ అలీ ఖాన్ పైన తీవ్రమైనటువంటి దాడికి తెగబడ్డట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా అడ్డొచ్చినటువంటి మిగతా వారిని పైన కూడా ఈ దొంగలు దాడికి తెగబడ్డట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి కొన్ని ఫుటేజ్ విజువల్స్ కూడా బయటకు రావడం జరిగింది. పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ముంబై పోలీసులు ఈ కేసును చాలా వేగంగా విచారణ చేస్తున్నారు. దుండగులను పట్టుకునేందుకు శరవేగంగా టీంలను కూడా పంపిస్తున్నారు. అయితే ఇప్పుడు విడుదలైనటువంటి కొన్ని ఫుటేజ్లు చూస్తే ఇద్దరు వ్యక్తులు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి చొరబడ్డటువంటి విజువల్స్, మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వస్తున్నటువంటి విజువల్స్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా లీలావతి హాస్పిటల్ వద్ద తాజా పరిస్థితికి సంబంధించిన విజువల్స్ కూడా కొన్ని బయటకు రావడం జరిగింది. సైఫ్ అలీ ఖాన్ ఇంటి వద్దకు చేరుకున్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు కూడా అక్కడ దర్యాప్తు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా కొన్ని బయటకు రావడం జరిగింది. సో పూర్తిగా అక్కడ ఘోరమైనటువంటి ఘటన జరిగిందనే చెప్పుకోవచ్చు. 6 గాయాలు, 6 సార్లు సైఫ్ అలీ ఖాన్ పైన ఈ యొక్క దాడికి తెగబడ్డట్టుగా దుండగులు మనకు ప్రాథమికంగా అందుతున్న సమాచారం మేరకు చెప్తున్నారు. 6 కత్తిపోటు గాయాలు కూడా అయినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా ఆసుపత్రి వర్గాలు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా బాలీవుడ్ స్టార్ హీరో దేవరలో నటించి కీలక రోల్ పోషించినటువంటి సైఫ్ అలీ ఖాన్ మొన్న మొన్న రీసెంట్గా వచ్చినటువంటి దేవర సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులకు మరింత దగ్గరైనటువంటి విషయం తెలిసింది. అనేకంలో గతంలో కూడా టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయమైనటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా దేవరాలో ఎన్టీఆర్తో పాటుగా నటించి జీవించినటువంటి సైఫ్ అలీ ఖాన్ ఈరోజు ఈ పరిస్థితికి రావడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. అండ్ ఇంకొకటి, తాజాగా జూనియర్ ఎన్టీఆర్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. ట్విట్టర్లో తన యొక్క మెసేజ్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఆయన ఏం చేశారంటే, shocked and sudden to hear about attack and Saif Ali sir, wishing and praying for he speed recovery and good health అంటూ జూనియర్ ఎన్టీఆర్ కూడా కాసేపటి క్రితమే ఈ యొక్క ఘటన పైన స్పందించారు. చాలా షాక్ అవుతున్నాను, ఈ సడన్గా ఈ యొక్క వార్తని జీర్ణించుకోలేకపోతున్నానంటూ కూడా షాక్ అవుతున్నానంటూ కూడా జూనియర్ ఎన్టీఆర్ పోస్ట్ చేయడం జరిగింది. మిగతా హీరోలు మిగతా వారందరూ కూడా దీనికి సంబంధించి ఒక్కొక్కరుగా స్పందిస్తున్నారు. మిగతా వారందరూ కూడా పూర్తిగా దీనికి సంబంధించి ఏం జరిగిందనేటువంటి ఆరా కూడా తీస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ కుటుంబ సభ్యులతో మాట్లాడే వివరాలను కూడా సేకరిస్తున్నారు. అక్కడ ఆసుపత్రి వద్ద తాజా పరిస్థితి ఏంటి కూడా వివరాలు సేకరిస్తున్నారు. ఎందుకంటే భారీగానే గాయాలైనట్టుగా చెప్తున్నారు. పరిస్థితికి సంబంధించి, ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించి ఇంకా ఎలాంటి హెల్త్ బులెటిన్ విడుదల చేయలేదు కాబట్టి సీరియస్గా ఉన్నారా లేదంటే గాయాలతోటి హాస్పిటల్లోకి చేరారా అనేటువంటి వివరాలు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన అభిమానులు కానీ బాలీవుడ్ సినీ అభిమానులు కానీ వారందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. సైఫ్ అలీ ఖాన్కి ఏం జరిగింది, ఆయన గురించి అప్డేట్ ఇవ్వండి త్వరగా అనేటువంటి ఒక ఆగ్రహావేశానికి కూడా లోనవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అక్కడ బాలీవుడ్ ప్రముఖులందరూ కూడా దీనికి సంబంధించి ఆరా తీస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ సేఫేనా, అసలు సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్య పరిస్థితి తాజాగా ఏం జరిగిందనేటువంటి వివరాలను కూడా వెల్లడించండి అంటూ కూడా చెప్తున్నారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నారు. పోలీసులు మాత్రం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఎవరు ఈ యొక్క దాడికి తెగబడ్డా, దీనికి సంబంధించి ఎలాంటి దాడికి తెగబడ్డటువంటి వ్యక్తులు వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి పూర్తి వివరాలు కూడా సేకరిస్తామని చెప్తున్నారు. ఇది కేవలం దొంగతనానికి వచ్చి చేసినటువంటి దాడినా లేకుంటే వ్యక్తిగత కారణాలు ఇంకేమైనా ఉన్నాయా, ప్లాన్ ప్రకారం చేసినటువంటి దాడి అనేటువంటి కోణంలో కూడా పోలీసులు విచారణ కొనసాగించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే దొంగతనానికి వచ్చేటువంటి వ్యక్తులు ఇలాంటి స్టార్ మస్తు సిబ్బంది ఉంటారు, అక్కడ ఇంటి వద్ద చాలామంది సిబ్బంది ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది. అయినా కూడా ఇంట్లోకి వచ్చి సిబ్బందికి ఎదురుపడ్డటువంటి దుండగులు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ మరి అక్కడ సైఫ్ అలీ ఖాన్ని టార్గెట్ చేసి దాడికి చేయడానికి గల కారణాలు ఏంటనేటువంటి వివరాలను కూడా సేకరించేటువంటి అవకాశం కనపడుతుంది. దొంగతనానికి వచ్చి వారిని దాడి చేశారా లేకుంటే ప్లాన్ ప్రకారమే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగిందనేటువంటి కోణంలో కూడా పోలీసులు విచారణ కొనసాగించేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగింది, కత్తులతో దాడి చేశారనేటువంటి వార్త ఇప్పుడు వైరల్గా మారింది, ట్రెండింగ్గా మారింది. దీనికి సంబంధించి ఆయన అభిమానులే కానీ ఇటు దేవరా టీం అభిమానులే కానీ వీరందరూ కూడా ఆరా తీస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్కి ఏం కాకూడదు అంటూ కూడా ప్రార్థన చేస్తున్నారు. ఆయన సేఫ్గా బయటికి రావాలంటూ కూడా ముక్తకంఠంతో వారందరూ కూడా వారి యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.